సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి, ధైర్యం విశ్వాసంలో హుల్దావలి జీవించాలి. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి, ధైర్యం విశ్వాసంలో హుల్దావలి జీవించాలి. లేఖనాలను వల్లించు, దేవుని వైపుకు మళ్ళించు. లేఖనాలను వల్లించు, దేవుని వైపుకు మళ్ళించు. సంఘానికి తలమానికవై సద్గుణ శ్రీవై విలసిల్లు. సంఘానికి తలమానికవై సద్గుణ శ్రీవై విలసిల్లు. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి, ధైర్యం విశ్వాసంలో హుల్దావలి జీవించాలి. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి, ధైర్యం విశ్వాసంలో హుల్దావలి జీవించాలి. పురుషుని కన్నా తక్కువ నేనని ప్రభువిచ్చిన నీ హక్కును వీడకు. దేవుని పనిలో ప్రార్థించు, విజయము కొరకై పోరాడు. పురుషుని కన్నా తక్కువ నేనని ప్రభువిచ్చిన నీ హక్కును వీడకు. దేవుని పనిలో ప్రార్థించు, విజయము కొరకై పోరాడు. బారాకును బలపరిచినది తన జాతిని రక్షించుకున్నది. బారాకును బలపరిచినది తన జాతిని రక్షించుకున్నది. దెబోరా ఎస్తేరులిరువురు చరిత్రకెక్కిన వీరవనితలు. దెబోరా ఎస్తేరులిరువురు చరిత్రకెక్కిన వీరవనితలు. లేఖనాలను మళ్ళించు, దేవుని వైపుకు మళ్ళించు. లేఖనాలను మళ్ళించు, దేవుని వైపుకు మళ్ళించు. సంఘానికి తలమానికవై సద్గుణ శ్రీవై విలసిల్లు. సంఘానికి తలమానికవై సద్గుణ శ్రీవై విలసిల్లు. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి, ధైర్యం విశ్వాసంలో హుల్దావలి జీవించాలి. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి, ధైర్యం విశ్వాసంలో హుల్దావలి జీవించాలి. రక్షణ పాత్రగా మార్చిన ప్రభువునకు రక్షణ సాధనమై నిలవాలి. దేవుడిచ్చిన ధన్యతలన్నీ దేవుని కొరకై వాడాలి. రక్షణ పాత్రగా మార్చిన ప్రభువుకు రక్షణ సాధనమై నిలవాలి. దేవుడిచ్చిన ధన్యతలన్నీ దేవుని కొరకై వాడాలి. తన వారిని కాపాడుకున్నది, తన పల్లెను రక్షించుకున్నది. తన వారిని కాపాడుకున్నది, తన పల్లెను రక్షించుకున్నది. రాహాబు సమరయ వేశ్యలు చరిత్ర పుటలలో వాసికెక్కిరని. రాహాబు సమరయ వేశ్యలు చరిత్ర పుటలలో వాసికెక్కిరని. లేఖనాలను మళ్ళించు, దేవుని వైపుకు మళ్ళించు. లేఖనాలను మళ్ళించు, దేవుని వైపుకు మళ్ళించు. సంఘానికి తలమానికవై సద్గుణ శ్రీవై విలసిల్లు. సంఘానికి తలమానికవై సద్గుణ శ్రీవై విలసిల్లు. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి. ధైర్యం విశ్వాసంలో హుల్దావలి జీవించాలి. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి. ధైర్యం విశ్వాసంలో హుల్దావలి జీవించాలి. సువార్త ప్రకటన సాధనమై ప్రభు యేసునకు సాక్షులమై ప్రతి చోట నిలుచుండాలి. ప్రభు కొరకై శ్రమించాలి. సువార్త ప్రకటన సాధనమై ప్రభు యేసునకు సాక్షులమై ప్రతి చోట నిలుచుండాలి. ప్రభు కొరకై శ్రమించాలి. దైవోగ్రతను వివరించాలి, సంస్కరణకు పురిగొల్పాలి. దైవోగ్రతను వివరించాలి, సంస్కరణకు పురిగొల్పాలి. పౌలు మాదిరిని ఖండించాలి, హుల్దా వలె ఎద మండించాలి. పౌలు మాదిరిని ఖండించాలి, హుల్దా వలె ఎద మండించాలి. లేఖనాలను వల్లించు, దేవుని వైపుకు మళ్ళించు. లేఖనాలను వల్లించు, దేవుని వైపుకు మళ్ళించు. సంఘానికి తలమానికవై సద్గుణ శ్రీవై విలసిల్లు. సంఘానికి తలమానికవై సద్గుణ శ్రీవై విలసిల్లు. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి. ధైర్యం విశ్వాసంలో హుల్దావలి జీవించాలి. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి. ధైర్యం విశ్వాసంలో హుల్దావలి జీవించాలి. లేఖనాలను వల్లించు, దేవుని వైపుకు మళ్ళించు. లేఖనాలను వల్లించు, దేవుని వైపుకు మళ్ళించు. సంఘానికి తలమానికమై సద్గుణ శ్రీవై విలసిల్లు. సంఘానికి తలమానికమై సద్గుణ శ్రీవై విలసిల్లు. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి. ధైర్యం విశ్వాసంలో హుల్దావలి జీవించాలి. సంఘం సహవాసంలో హుందాగా ఉండాలి. ధైర్యం విశ్వాసంలో హుల్దావలి జీవించాలి.